హ్మ్. Yes.
నేను మూడు రిజల్ట్ చెప్పాలి మేడం మీకు.
Look at that. Pujariji.
ఒకటి.
ఎప్పటినుంచో ఫిఫ్టీ కే అమౌంట్ లోన్ తీ అప్పు తీర్చాలనుకున్నాం. అది తీర్చేసాం మేడం, ఫస్ట్ రిజల్ట్.
ఒక్క మాట అడుగుతాను. మీరు ఫస్ట్ టైమ్ నా క్లాస్‌కి రావడం?
Yeah! First time.
ఎప్పుడు చూడలే ఇంత అందాన్ని, అందుకని అడుగుతున్నా. చెప్పండి.
<chuckles> ఫస్టు భయం పోయింది.
Very good.
నాలో ఉన్న భయం పోయింది.
ఎక్సలెంట్.
ఏదైనా ఫేస్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చింది. క్లారిటీ వచ్చింది అసలు లైఫ్ మీద.
వచ్చింది. Very good.
Yes.
Vasant గారు. Yes.
వినిపిస్తుందా madam?
Yes, of course. I am sorry, please forgive me. Thank you.
I'm sorry, please forgive me. Thank you. Love you ma'am. I love you so much ma'am.
<laughs>
Universe నాకు అన్ని చూపిస్తున్నాయి, ఎప్పుడు ఏం చేయాలి అన్ని చూపిస్తుంది నాకు యూనివర్స్.
ఆరు తల్లి మీరు.
నేను మా అమ్మకు కూడా చెప్పినాను madam, she is also doing hooponopono and తనకి చాలా డీప్ స్లీప్ వస్తుందంట ఇప్పుడు.
Exact.
Earlier she was not sleeping properly.
నిద్ర రాదు, గుర్తుపెట్టుకోండి. ఈగో మైండ్ లో ఉంటే నిద్ర అస్సలు పట్టదు. నిద్ర పట్టలేదు అంటే ఈగోనే. Excellent, very good.
Thank you so much madam, thank you so much.
గట్టిగా వసంత గారికి కూడా congratulations. Identifying as a higher mind, higher mind గా ఐడెంటిఫై అయిపోయారు అంతే. Congratulations, beautiful. I'm sorry, please forgive me. Thank you.
Thank you. <chuckles> Thank you.
Me light it is so beautiful.
Thank you.
Energy is so beautiful. Yes, చెప్పండి.
Yeah! I am sorry. Please forgive me. Thank you. I love you.
Love you so much.
Two results అండి.
మీరు ఒక ఒక్క మాట అడుగుతాను. మీరు ఫస్ట్ టైం నా క్లాస్కి రావడం?
Yeah! First time.
ఎప్పుడు చూడలే ఇంత అందాన్ని, అందుకని అడుగుతున్నా. చెప్పండి.
<chuckles> Thank you. <chuckles> First result అసలు మా ఫస్టు భయం పోయింది.
Very good.
నాలో ఉన్న భయం పోయింది.
ఎక్సలెంట్.
ఏదైనా ఫేస్ చేయగలను అనే కాన్ఫిడెన్స్ వచ్చింది. క్లారిటీ వచ్చింది అసలు లైఫ్ మీద.
వచ్చింది. Very good.
Yes. మళ్ళా వన్ లాక్ వచ్చింది.
అమేజింగ్.
యాహ్! ఒకసారి ఫిఫ్టీ ఇంకొకసారి ఫిఫ్టీ అన్నమాట. Such a nice person you are.
<laughs> Look at that. మీకంటే నా బ్యూటిఫుల్ మీరు. So lovely. Love you. Love you so love you so much. Yes అండి, I'm sorry, please okay me. Thank you, love you. Mute చేసుకో, చిచి <laughs> అన్మ్యూట్ చేసుకోండి. ఎస్, ఎంత బాగుందండి మీ ఇన్నర్ చైల్డ్. అసలు ఏంటది, దాన్ని అంత అందం ఎక్కడి నుంచి వచ్చింది? <laughs>
Two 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 result.
Super, చెప్పేసేయండి చెప్పేసేయండి టూ రిజల్ట్స్.
డ్యూటీ జనవరి నుంచి కొంచెం ప్రాబ్లం ఉండే మేడం, పోస్టింగ్ నిన్ననే ఎల్బీ నగర్ దగ్గరలో, మేము కొత్తపేటలో ఉంటాము, ఎల్బీ నగర్ ఇచ్చారు.
ఓకే. హ్యాపీ. మీరే కదా క్రియేట్ చేసింది మీ హస్బెండ్ కి అక్కడ కదా?
నేనే ఇస్తున్నాను మేడం.
చేసేసారు. ఎస్ ఎస్ రెండోది
పాపది కూడా ఇంకా అదే చెప్పినట్టు కదా మేడం, సరిగా అదే వినడు అట్లా అని.
ఓకే అండి.
ఇప్పుడు మంచిగా అయితే కాలేజీ నుంచి వేరే కంపెనీ వాళ్ళు వచ్చి బెంగళూరు తీసుకెళ్ళారు, ఫోర్ డేస్ అవుతుంది.
Congratulations! Oh my God, రెండు relationships and career, excellent, beautiful.
పోయిన మంగళవారం రిజల్ట్ అయిపోయింది కదా మనీ గురించి, ఈ వారము ఎక్కువ result.
Look at that, she is heroine. రెండు రిజల్ట్స్ మల్లేశ్వరి గారు, అందరు గట్టిగా క్లాప్స్ కొట్టేసేయండి. She is వాళ్ళ హస్బెండ్ కి క్రియేట్ చేసుకున్నారు వాళ్ళ
Congratulations, congratulations.
Hearty congratulations, hearty congratulations, hearty congratulations.
Congratulations.
Chowdary.
నమస్కారం. I'm sorry, please forgive me, thank you. నమస్కారం. నేను మూడు రిజల్ట్ చెప్పాలి మేడం మీకు.
Yes, look at that, Pujariji.
ఒకటి, నే నే- నేను ఒక ఇద్దరు వ్యక్తులకి మనం అప్పు ఉన్నా, నేను క్రియేట్ చేశాను యాక్చువల్ గా.
ఆయన
నాకు కొంతమంది ఇచ్చే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇస్తా అన్నారు కదా, వాళ్ళు ఇవ్వగానే ఇస్తాను బాబు గారు అని చెప్పేసి తెలిసిన వాళ్ళకి అట్లా చెప్తూ ఉన్నాను. ఒకరికి ఒకరికి చిన్న పూజ కోసం నేను ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళి వాళ్ళని కలిసి దగ్గర వాళ్ళకు పూజ చేశాను. నేను ఎక్స్పెక్ట్ చేయనంత దక్షిణ ఇచ్చారు వాళ్ళు. అక్కడ అక్కడ సంతృప్తికరంగా ఉన్నాను. ఇంటికి వచ్చాక ఏంది అయ్యగారు కొంచెం డల్ గా ఉన్నారు, ఏమైంది మీకంటే, ఏం లేదమ్మా కొంచెం పేమెంట్ ఉంది వాళ్ళకి ఇచ్చేది, స- ఊరుకున్నారు అయిపోయింది.
okay.
పది నిమిషాలు ఫోన్ చేసి రేపు ఇంటికి వచ్చి ఒక వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్ తీసుకెళ్ళండి అయ్యగారు, వడ్డీ వద్దు ఏమొద్దు, వడ్డీ ఇవ్వకుండా అంటేనే తీసుకుంటాం, ఆ, ఇస్తాం, లేకపోతే వద్దు అని చెప్పేసి అన్నారు.
Look universe.
అదొకటి నెంబర్ వన్. తర్వాత ఇ- అది వాళ్ళు ఇచ్చేసినారు, నేను పేమెంట్ కట్టేసినాను, హ్యాపీ. సెకండ్, ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఎవ్రీ ఇయర్ చేస్తుంటాను, కానీ వన్ రూపీ కాయిన్ లేదండి నా దగ్గర.
Yeah. Yeah. Okay. I know.
కానీ రేపు అనే టైంకి జస్ట్ ఆషాఢ గుప్త వారాహి నవరాత్రులు ఎవ్రీ ఇయర్ లాగా చేస్తున్నా అని చెప్పి అనగానే ఫిఫ్టీన్ థౌసండ్ అకౌంట్లోకి వచ్చేసినాయి.
Mm. Mm.
భక్తులందరూ కొట్టేసినారు అడగ ముందే. ఆ hooponopono చేస్తూనే ఉన్నాను, ఎట్టి పరిస్థితుల వారాహి నవరాత్రులు చేస్తున్నా నేను, చేస్తున్నా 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 అని చెప్పేసి అని నైన్ డేస్ సక్సెస్ఫుల్ గా చేసేసాను.
మనం
నైన్ డేస్ అసలు మా దగ్గర కంప్లీట్ గా వర్షాలు లేవు, ఫుల్ ఎండలు.
Mm. Mm.
కానీ నిన్న సహస్ర వారాహి హోమం చేయాలి, ఒక చండీ హోమం చేయాలి మా ఇంట్లో. అప్పటికి కూడా డబ్బులు లేవు, మళ్ళీ కొట్టేసినారు భక్తులు, ఆటోమేటిక్ గా డబ్బులు వచ్చేసినాయి.
Oh.
అన్ని ఏర్పాట్లు చేసేసి పెండల్స్ వేసేసి భోజనాలకు ఏర్పాటు చేసిన తర్వాత నైట్ తొమ్మిది గంటలకు ప్రారంభమైంది వర్షం, ఎనిమిది గంటలకే వర్షం ప్రారంభమైంది. తెల్లవారులు వర్షం కొడుతుంది, నేను బయట హోమం చేయాలి. నాకేం అర్థం కావాలి, రాత్రి మొత్తం నిద్రపోలేదు. I'm sorry, please forgive me, thank you, I love you, నేను బాగా హోమం చేస్తా అంతే అని చెప్పేసి అనుకున్నా. అందరూ వస్తారని చెప్పేసి అనుకున్నాను. నేను నిన్న పొద్దున ఎనిమిది గంటలకు హోమం ప్రారంభం చేసినాను. నాలుగు గంటల వరకు, ఎనిమిది నల ఎనిమిదిన్నరకు పూజ ప్రారంభమైంది. నాలుగు గంటల వరకు కూడా ఎట్లాంటి వర్షం లేదు, ఏం లేదు.
అర్చకులు అంటే నా తోటి అర్చకులు నాకు జస్ట్ ఆశీర్వచనం ఇస్తున్నారు, సిద్ధిరస్తు, వృద్ధిరస్తు, అవిఘ్నమస్తు, ధన సమృద్ధిరస్తు అని.
ఆ!
అమేజాన్ కాక నా జీవితంలో మర్చిపోని ఆనందం ఏంటి అంటే రెండు ఐదు సెకండ్లు, జస్ట్ ఐదు సెకండ్లు మేడం నంబరు, ఐదు సెకండ్లు మా ఊరి మా వా- మా ఉన్నటువంటి వార్డు మందమే ఇట్లా చిన్న చిన్న చినుకులు పడి నాకు అక్ష- ఆశీర్వదించే అంతే లోపే వర్షం పడింది, మళ్ళీ అయిపోయింది.
వెళ్ళదు. హ్మ్. ఆశీర్వదించి ఎళ్ళింది అంతే.
అమ్మవారే ఆశీర్వదించేసిందని చెప్పేసి అనుకున్నాను.
ఆ! హ్మ్.
హోమం చేసేటప్పుడు మూలమంత్ర హోమం చేస్తున్నా మనసులో రెండు మంత్రాలు అవుతున్నాయి, I'm sorry please forgive me, thank you, I love you. మళ్ళీ మూలమంత్ర హోమం నడుస్తూనే ఉన్నది.
అవునా? అంతే.
ఆ- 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 అంటే కాలం, ప్రకృతి, యూనివర్స్ కూడా మనం I'm sorry please forgive me, thank you, I love you అని చెప్పేస్తే మనకు కనెక్ట్ అయిపోతుంది అనడానికి ఇదే నిదర్శనం.
చౌదరి గారు మీకు ఇంకొకటి ఇంకా క్లియర్ గా చెప్తా, మీరు ఎంత అద్భుతంగా చేశారో. ఆ ఈగోని పక్కన పెడితే I'm sorry please forgive అనగానే ఈగో వెళ్ళిపోతుంది. నర్వస్ సిస్టమ్ లో మీరు కొలిచే అమ్మవారే ఉంటుంది, మీ మీ శరీరంలోనే ఉంటుంది ఆవిడ. ఆవిడ
నే- నేను ఇంకొ ఇంకొకటి ఇంకొకటి చెప్పాలి.
ఉమ్,
మూడున్నరకు నేను ఈ- ఈ- నేను కొంచెం డిస్టర్బ్ అంటే డిస్టర్బ్ లో లేను, నేను ప్రోగ్రామ్ లో పడి రేపు నేను కెరనాకి వెళ్ళిపోవాలి.
ఉమ్,
ప్రోగ్రామ్ లో పడి జస్ట్ నేను ఈ క్లాస్కి అటెండ్ కాలేదు. త్రీ థర్టీకి లాగిన్ అయ్యాను, క్లాస్కి వచ్చేసాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
క్లాస్ వింటూనే కార్ నుంచి వస్తూ వస్తూనే ఉన్నా. రోడ్డు మీద నాకు అంతకు ముందు టూ మంత్స్ బ్యాక్ నుంచి ఇస్తా అనుకున్నాయనే నా కారు చూసి కారు ఆపి, అయ్యగారు డబ్బులు వచ్చినాయి, రేపు పొద్దున లక్ష రూపాయలు తీసుకొచ్చిస్తా అని చెప్పేసి అని చెప్పిండు. కారు ఆపి
రాఫీ why not?
Hundred percent ఇస్తాడు నమ్మకం, ఇస్తాడనే నమ్మకం. కారు ఆపి మరి అయ్యగారు డబ్బులు వచ్చేసాయి, రేపన్నా సాయంత్రం అన్న తీసుకొచ్చి ఇస్తాను అని చెప్పి ఆయనే ఆయనే అడిగిన, నన్ను అడగలే.
అది
ఆ కనబడగానే నమస్కారం చేయగానే ఆయుష్మాన్ భవ అని చెప్పి అన్నాను. ఫోన్ పక్క పెట్టేసి క్లాస్ వింటూనే ఆ డబ్బులు ఇచ్చేస్తా అన్నాడు.
అంతే అంతే.
ఇంకొక మీరు నవరాత్రులలో జస్ట్ ఏమైందమ్మా పేమెంట్ ఇస్తా అన్నారు, ఇవ్వలే కదా నాకు, ఒక నిమిషం ఆగండి అని చెప్పేసి అని ఎయిటీన్త్ రోజు గు- డబ్బులు డ్రా చేసుకొస్తాను, లోన్ వచ్చేసింది, అమ్మకు బంగారం మొత్తం తీసుకురండి, డబ్బులు కొట్టేస్తా అని చెప్పేసి అన్నది.
Look at that.
అని చెప్పి అంటే ఎన్ని రిజల్ట్ చెప్పడానికి ఆనందం. Thank you, I'm sorry, please forgive me, thank you, thank you so much.
So much అండి, Amazing and mind blowing అసలు ఇంకా. ఎస్ చెప్పండి.
I love you madam.
Beautiful అండి, Excellent.
Ma'am two results madam.
చెప్పేసేయండి చెప్పేసేయండి.
ఎప్పటి నుంచో ఫిఫ్టీ ఎప్పటి నుంచో ఫిఫ్టీ కే అమౌంట్ లోన్ తీ అప్పు తీర్చాలనుకున్నాం. అది తీర్చేసాం madam first result.
Excellent.
Thank you madam.
Okay, bye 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 Prashanth, bye bye Harshita, Prasad Maya,
Bye, ma.
Bye మా.
love you.